వినండి, మేము చెప్పిన మాటలు శ్రద్ధగా వినండి.
మాము వెహ్ని కత్త నెహికి వెంజు.
మీ గ్రామస్తులందరికీ కూడా వందనాలు తెలియపరుస్తున్నాం.
మీ ఇవి నాయితి మింగే బెర్రజంతి మింగే జొహరి వేసి జాయిని.
మేము ఆంధ్ర నుంచి మీ మధ్యలోకి వచ్చాము.
మామ ఆంధ్ర దత్త మీ మధ్య వయ్యానమి.
ఆ, మాది ఆఫీస్ రాయగడలో ఉంది.
మా ఆఫీస్ రాయగడ మన్నే.
మేము ఈ ట్రైబల్ ఏరియాలో ఉన్నటువంటి వారికి మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేస్తాం.
ఇచ్చి మాము ఈలతి అన్న ప్రా అన్నోర కోసం తక్కి మాము మెడికల్ తొస్స ఒస్సా తచ్చన మింగే హీజనమి.
వారికి వస్త్రాలు, దుప్పట్లు ఇవన్నీ ఇస్తా ఉంటాము.
ఇచ్చి మాము ఒస్సహ గొంతహ ఓడే హుంబెరిక హీమణ మినమి.
కొన్ని పరిశుభ్రతను గురించి కూడా కొన్ని విషయాలు తెలియపరుస్తాం.
ఓడే ఇమి మిన విడహ ఏవ మాము వెసిమಣ್ಣమి.
కాబట్టి మేము చెప్పే మాటలు చాలా శ్రద్ధగా వినండి.
తేవే మా వెసిమన కత్త మీరు ఒజ్జుకి వెంజు.
మాట్లాడొద్దు ఎవరు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితమే
రిమాణ కోಡೆ సారి ಬರ್ಸತ
మానవులందరూ చేసిన పాపముల కొరకై
మనిషి కియ్యమన్ని పాపమి కోసమి
యేసు క్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చాడు. ఆయన
జిస్సు మహాపురు ఈ లోకమియ వార్తసి.
యేసుక్రీస్తు ప్రభు ఎవరు అని మీరు ఆలోచించవచ్చు.
జిస్సు మహాపురు అంబసోంచి మీరు ఒడపిమణ మీదరి.
ఈ భూమిని ఆకాశాన్ని సృష్టించిన సృష్టికర్త.
హెలే ఈ భూమితి ఒడ హాకుతి జర్మికి అనసి జిస్సు మహాపురు వెంజు నెహికి.
రికార్డ్ చేయి, వినండి జాగ్రత్తగా. భూమి ఆకాశాల్ని సృష్టించిన సృష్టికర్త అయిన దేవుడు.
హెల్లె భూమితి ఈ మన హాకుతి జన్మికి అనసి రో అసి జిస్సు మహాపురు.
ప్రతి మానవుడు పాపములో జీవిస్తున్నాడు.
హెల్లె ప్రతి రో మనిషి పాపమియ ఓడ బాకత తాకిమన్రి.
ప్రతి మానవుడు శాపములో బ్రతుకుతున్నాడు.
హెల్లె ప్రతి రో మనిషి బాకతల తాకిమన్రి.
లేకపోతే తినడానికి తిండి లేని పరిస్థితుల్లోనైనా ఉన్నాడు.
హెల్లె జురు హిల్లాన అన్న హిల్లాన హవా ఎల్తి పరిస్థితి తాకిమన్రి.
ఈ పరిస్థితులన్నిటి నుంచి మనల్ని విడిపించడానికే యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు.
హెల్లె ఈ బెర్రె కా దర్రె దర్మతి పిస్పికి తక్కి జిస్సు మహాపురు ఈ పృథివీత వార్తసి.
మీరు బాగా గమనించాలి ఈ మాటలు.
మీరు నెహికి వెంజు కత్తతే.
యేసుక్రీస్తు ఈ లోకానికి రక్షకుడై ఉన్నాడు.
హెల్లె జిస్సు మహాపురు
మేము దేవుని ప్రేమను బట్టి మీ మధ్యలోకి వచ్చాం.
హెల్లె మహాపురుతిరో జీవు నొయ్యాజన్నసి జిస్సు మహాపురు మీ మధ్య మాము వయ్యానమి.
ప్రతి మనుషుడు ఆరోగ్యంగా ఉండాలి.
హెల్లె బెర్ర జాಣೆ మనసి ఒజ్జుకి మణబెరింజి.
ప్రతి మనుషుడు పరిశుభ్రంగా ఉండాలి.
ఇచ్చి బెర్ర జాಣೆ ఏ పాపత పిస్సన ఒజ్జుకి మణబెరింజి.
జాగ్రత్తగా వినండి.
నెహికి వెంజు.
యేసుక్రీస్తు ప్రభు అంటే ఏదో ఒక మతానికి సంబంధించిన వాడు కాదు.
ఇచ్చి జిస్సు మహాపురు ఇమిని మత్తమ తస ఇమిని కుల్లం తస ఎసి.
ఆయన మానవులందరినీ సృష్టించిన సృష్టికర్త,
ఇచ్చి ఏ మహాపురు బెర్ర జాణతి జర్మికి అని గట్టసి జిస్సు మహాపురు రోసి.
మనలో జీవం పోసిన వాడు,
మంగ జీవు హియాజని గట్టి జిస్సు మహాపురు.
ఆయన మనల్ని చేసిన వాడు,
తాను మంగ క్యాప మంజని జిస్సు మహాపురు.
మానవులందరినీ సృష్టించిన సృష్టికర్త.
ఎల్లె మనసిని నెహికి మా రుణపిన
బాగా గమనించాలి మీరు. రాయి రప్ప చెట్టు పుట్ట దేవుడు కాదు.
ఎల్లె మా రుణపిన కల్లోడ మార్క ఈ బెర్రె మహాపురు కావు.
సృష్టికర్త అయినటువంటి దేవుడు ఒక ఆయన ఉన్నాడు.
ఎల్లె జర్మికి అని గట్టి.
రోసి మన్నసి
ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు.
ఏమసి రోసి ఈ యేసు మహాపురు.
ఆయన మనందరి పాపముల కొరకై సిలువలో రక్తాన్ని చిందించాడు.
హెల్లె ఈ బెర్రజాణతి పాపము కోసమే యేసు మహాపురు కుర్సుత హజన తన్ని నెత్తురు బొకేసి.
యేసుక్రీస్తు ప్రభు నమ్మితే మనము స్వస్థపరచబడతాం.
హెల్లె యేసు మహాపురు నమ్మితే మారు నెహికి మన్నయి.
యేసుక్రీస్తు ప్రభు నమ్మితే మనం ఆరోగ్యంగా ఉంటాం.
యేసు మహాపురు నమ్మితే మారు మా రోగమిటి ఒజ్జుకి మన్నయి.
యేసుక్రీస్తు ప్రభు నమ్మితే మనం అభివృద్ధి చెందుతాం.
హెల్లె యేసు మహాపురు నమ్మితే మారు బుద్ధి పున్నయి.
మీకు నెమ్మది, మనశ్శాంతి దొరుకుతుంది.
హెల్లె మింగే నెహ ఇన్ని గట్టే బుద్ధి గట్టే పాడరి.
యేసుక్రీస్తు ప్రభు అంటే ఏదో పరాయి దేశస్తుల దేవుడు కాదు.
యేసు మహాపురు ఇచ్చి రో ఇంబితే మహాపురు ఇంజ మా రోడ్ పిమడు మీనయి.
ఆయన మనందరికీ రక్షకుడై ఉన్నాడు.
యేసు మహాపురు అతసే మంగ గెలిపితనే గట్టి మహాపురు.
అమలారా అయ్యలారా, నా మాట వినండి.
తంగి సక్కహ తయ్యి నా కత్త వెంజు.
నేను మీకు మతబోధ చేయట్లేదు,
మింగ మామ మత్త మార్పు కీజ ఆమె.
మీకు ఒక రక్షకుడు కోసం చెప్తున్నాను.
హెల్లె మామ మింగ రో గెలిపితి గెలిపికి ఎనగట్టి యేసు మహాపురు కత్త వెసి జనమే.
మీరు మీ కుటుంబాలు అభివృద్ధి చెందాలి.
హెల్లె మీరు మీ పోది పోద మీరేనికి బుద్ధి పుంజేరి.
యేసుక్రీస్తు ప్రభుని మీ హృదయములో మీరు విశ్వసించాలి.
యేసు మహాపురు మీ సీపడకిత హాట కొడ్డుదు.
అప్పుడు మీరు స్వస్థపరచబడతారు.
దేవే మీరు నెహ అద్దరి.
అప్పుడు మీరు బాగు చేయబడతారు.
ఏమటి నీరు ఓడ నెహగా మంజరి.
మీ పాపాలన్నీ క్షమించబడతాయి.
హెల్లె మీ పాపమిక మహాపురు మింగ క్షమ కీయన.
మీరు ఏ వ్యాధిలో ఉన్నా విడుదల పొందుకుంటారు.
హెల్లె మీరు ఏళ్ళ రోగమి మచ్చి గెలుపు పాడరి.
మీకు మనశ్శాంతి, నెమ్మది దొరుకుతుంది.
హెల్లె మింగే ఒజ్జుతయి నెహ ఇన్ని గట్టయి పాడరి.
నేను ఎందుకు చెప్తున్నానో నా మాట వినండి.
మీరు నంగ్ మాతకి వెసి జనమే కొత్త మీరు వెంజు.
మీకు ఇలా బోధించడం వల్ల మాకేమీ లాభం రాదు.
మింగే కొత్త మామ వెస్తి అని మంగానే వాయే.
కానీ మీరు మీ కుటుంబాలు సంతోషంగా ఉండాలని చెప్తున్నాం.
మాత్రమే మీరు మీరు మీ పోది పోద నెహికి మంజూజి.
మేమేదో పరాయి దేశాన్ని గురించి మీకు బోధించట్లేదు.
మామ ఇమిని దేశమితి మహాపురుత కథ వెసి జామి.
యేసుక్రీస్తు ప్రభు అందరికీ ప్రభు. ఆయన
ఎచి మహాపురు అసి జిసు మహాపురు బెర్రజాంతకిరో మహాపురు.
ఆయన మనందరికీ దేవుడు.
హే బెర్రజాంతే మంగే మహాపురు.
మన పాపములను సిలువలో భరించాడు.
మా పాపం కోసం కుర్సుత హచ్చేసి
ఆయన మనల్ని స్వస్థపరిచే దేవుడు.
తాను మంగ నెహిగీతసి.
మే మేము యేసుక్రీస్తు ద్వారా ఆనందాన్ని పొందాం.
మాము జిసు మహాపురు నమ్మల్ తక్కి మా బింజు ఒజ్జుతోని పాటానమి.
మీరు కూడా యేసుక్రీస్తు ప్రభు ద్వారా ఆనందం పొందాలని ప్రకటిస్తున్నాం.
హెలే మీరు జిసు మహాపురు నమ్మితే మీరు ఎలతి ఒజ్జుతే పాటరి.
మీరు యేసునందు విశ్వాసం ఉంచితే
మీరు జిసు మహాపురు నమ్మితే
మీకు ఆరోగ్యం కలుగుతుంది.
మింగే నెహాయి పాడరి.
మీరు యేసునందు విశ్వాసం ఉంచితే మీ కుటుంబాలకి నెమ్మది కలుగుతుంది.
మీరు జిసాబ నమ్మితే ఎచ్చి మీ కుటుంబతకి ఒజ్జుతై పాన్నరి.
మీరు మీ బిడ్డలు ఆరోగ్యంగా ఉంటారు.
మీరు మీ పోది పోద ఒజ్జుకి మంజల బట్టి
మీరు యేసుక్రీస్తు ప్రభు నమ్మండి, మీ కుటుంబాల్లో గొప్ప సంతోషం పొందండి.
యేసు మహాపురు నమ్మదు. హెలే మీ ఇజ్జ ఒజ్జుతి శాంతి నై పాడరి.
దేవుడు మిమ్మల్ని దీవించును గాక.
మహాపురు మింగ ఒజ్జుకు సిన్నికి ఎపసి నా కత్త నెహికి వెంజు.
నా మాట గమనించండి. గవర్నమెంట్ వారు ఏం చెప్తున్నారంటే పరిశుభ్రంగా ఉండమని చెప్తున్నారు.
గవర్నమెంట్ ఆనాజీ వెసిజనే ఎచ్చి ఒజ్జుకి మంజు ఉంజి.
మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నినాదం కూడా అదే.
ఇచ్చి మరి నరేంద్ర మోదీ ఏదటి
ఆయన స్వచ్ఛ భారత్ అనే నినాదం చేశారు.
ఇచ్చి స్వచ్ఛ భారత్ ఎంజి వెసానసి
అంటే మన ఇల్లు శుభ్రంగా ఉండాలి, మన మన శరీరం శుభ్రంగా ఉండాలి, మన వీధులన్నీ శుభ్రంగా ఉండాలి.
మా ఇల్లు ఒజ్జు కిట్టల వల్లే, మా అంగతి ఒజ్జు కిట్టల వల్లే, ఇచ్చి మా నాయువ మన దువ్వెరక ఒజ్జు కిట్టల వల్లే,
మీరు ప్రతిరోజు స్నానం చేయాలి.
ఇచ్చి మీరు దిన్నమే ఏ మియ్యల వల్లే
మీకు సబ్బులు అందుబాటులో దొరుకుతాయి.
మింగే సబ్బుతో పట్టి మణమిదరు.
మీరు సబ్బుతో శుభ్రంగా స్నానం చేయాలి.
మీరు సబ్బుడ నెహికే మిద్దు.
అప్పుడు మీ శరీరాల మీద ఏ విధమైనటువంటి ఆ కురుపులు పుళ్ళు రావు.
ఇచ్చి మీ అంగతక్కి ఏ పొక్కహ గజ్జిహి గాన్యా అదరి.
మన వీధులన్నీ కూడా శుభ్రంగా ఉంచుకోవాలి.
ఏలే ఈ సహడ ఇచ్చే బడ దువ్వెరక జబర్ కిట్టల వల్లే
అప్పుడు అనారోగ్యాలు రావు.
ఏలకిచ్చే మంగే ఏంటైతే రోగం కా వావు.
మీ పిల్లలకి ఉదయం సాయంకాలం స్నానం చేయించాలి.
ఇచ్చే లా ఇలా మిడి ఓలకి పోతు పోతు జబర్కే మిడ్
వారికి ఉతికిన బట్టలు ధరించాలి.
ఇచ్చే తాంబు రచ్చమని హొంబెర్క హుచ్చికిదు.
అప్పుడు వారికి ఆరోగ్యం బాగుంటుంది.
తెబే ఎమీలడకి వా ఒజ్జుకి అనే నెహ నంగ అంగ నెహికి మన ఈ కత్త బెర్ర జబ్బర్కి వెంజు.
ఈ మాటలన్నీ కూడా మీరు గమనించాలి. మీరు శరీరంగా ఆరోగ్యంగా ఉండాలంటే
ఇచ్చి మీరు ఒజ్జుకి మంజల వల్ల ఇచ్చి నెహికి ఇచ్చి మీరు ఒజ్జుకి రాసుక కొట్టన మనకి తెబే మా పోతి పోదవ ఒజ్జుకి మణమిలేరు.
మీరు పరిశుభ్రంగా ఉండాలి. మన కుటుంబాలు కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఉదయం సాయంకాలం కూడా స్నానం చేయాలి.
ఇచ్చి లా ఇలా మిడ అలవ ఈ మియ్యల వల్ల
అప్పుడు శరీర బలహీనతలు రావు.
ఏలకిచ్చి మా అంగత ఏని పొక్క హొట్ట ఇచ్చి అంగతకి ఏని రోగం వాయ్
అప్పుడు మీకు చర్మ వ్యాధులు రావు. అప్పుడు మీరు ఆరోగ్యవంతులుగా ఉంటారు.
ఇచ్చి ఎచ్చి పుట్ట మీరు నెహితి మనిషి లేక చొంజాది.
ఈ మాటలన్నీ మీరు గమనిస్తున్నారు
ఈ కత్త మీరు జబ్బురికి వెంజిజరి.
కాబట్టి మీ శరీరం మీద శ్రద్ధ తీసుకోండి.
ఇచ్చి మీ అంగతకి మీరు ఒజ్జుతో నెహకి మన వాడకూడదు అంగతే నెహి కిట్టకూడదు.
అలా అలాగే మీ ఆత్మకు కావలసింది ప్రభు అయిన యేసుక్రీస్తు.
ఏలకి మీ ఆత్మతకి జిస్సు మహాపురు కావాల.
యేసుక్రీస్తు నమ్మండి. మీరు ప్రార్థన అందుబాటులో ఉంటే ప్రార్థనకి వెళ్ళండి.
జిస్సు మహాపురు నమ్మదు. ప్రార్థన గిన్న ఏమైనా చోర్చు మచ్చి మీరు హజ్జు.
ఎవరైనా మీ మధ్యలోనికి వచ్చి ప్రార్థన చేస్తే చేయించుకోండి.
ఇచ్చి అంబసప్పర మీ నొక్కిత ప్రార్థన కిత్తి ప్రార్థన కీవి కొట్టదు.
అదేమి పరాయి మతమేమి కాదు.
క్రిస్టియన్ కట్ట ఈమెని దేశం తయ్యాయి.
ఆయన మిమ్మల్ని ప్రేమించి దేవుడు ఈ ఏర్పాటు చేశాడు.
ఏలే జీసు మహాపురు మింగ జీవ నొయ్యన జీవ నొయ్యజని మహాపురు.
కనుక ఎవరైనా సేవకులు, పాస్టర్ గారు మీకు ప్రార్థన చేయడానికి వస్తే చేయించుకోండి.
ఇచ్చి ఈమెని పాస్టర్కి అంబసి వయ్యన మింగ ప్రార్థన కీతి ప్రార్థన కీతి కొట్టదు.
మీ గ్రామంలో ఒక మందిరాన్ని కట్టించుకోండి.
ఇచ్చి మీ నాయరు చోర్చు దస్పికి కొట్టదు.
మీరు ప్రతిరోజు ప్రార్థన చేసుకున్నప్పుడు దేవుడు మిమ్మలను, మీ కుటుంబాలను, మీ బిడ్డలను ఆశీర్వదిస్తాడు.
మీరు దిన్న మీ ప్రార్థన కిద్దు. మహాపురు మింగే మీ పోతి పోతి ఒజ్జుకి బుద్ధి హిన్ని.
మీ రోడ్లన్నీ బాగు చేస్తాడు.
మీ రోడ్డు మహాపురు మింగే బెర్ర జానతి మింగ ఒజ్జుకు సిన్నికి చెప్పసి.
మీరున్న స్థలాల్లోనే ఒక్కసారి కళ్ళు మూసుకోండి.
మీరేమైనా హూగాదరమ్మ మీరు దైకిన కన్ను పొడ్డు రో కన్ను పొడ్డు కన్ను పొడ్డు బెర్ర
మీకోసం, మీ బిడ్డల కోసం ప్రార్థన చేస్తాను.
ఇచ్చి మింగే మీకోసం మీ పోతి పోతు కోసం ప్రార్థన కియన.
అలాగే కళ్ళు మూసుకుని తలలు వంచండి. మీరు
ఏలికి కన్ను పొట్టన త్రాయితో దొరుకుతూ ప్రార్థన గినేను.
ప్రార్థన చేస్తాను మీకోసం. దయగల తండ్రి, కృప కలిగిన ప్రభువా, నీ బిడ్డల మీద నీ కనికరం కుమ్మరించండి.
మహాపురు నీవు పోది పోదు ప్రభు నిన్ను ఏనికి బుద్ధి కత్త హియన నిన్ను ఉద్యోగి సిన్నికి.
ఇక్కడ కూడి ఉన్న ప్రతి ఒక్కరిని మీరు తాకండి నాయన.
ఇంబ కూడా మన్ని తగ్గిస కథ అయ్యని బెర్రతి ప్రభు నీవు డిగ్గము.
వారి కుటుంబాల్లో ఉన్న ప్రతి శాపాన్ని తొలగించివేయండి.
మహాపురు తమ్మె మన్నే సాప్ మన బాక్కహ రాక్కహ ప్రభు బెర్రె హల్బికిము.
వారి శరీరాల్లో ఉన్న ప్రతి వ్యాధిని స్వస్థపరచండి.
తమ్మె అంగత మన్ని రోగమిక బెమారిక ప్రభు నీ దోరుతల హెక్క
వీరికి మంచి ఆరోగ్యం దయచేయండి.
నెహితి ప్రభు ఉద్యోగి వరకు సుస్థత అయిన మణు
మంచి భవిష్యత్తు వీరికి ఇవ్వండి.
నెహితి మన ఓడ బుద్ధితి కథ అయిన నెహితి లైఫ్
వీరి వీధులు, వీరి గ్రామాన్ని బాగు చేయండి.
ఈ నాయితి నేను ఉద్యోగి ఇంటము.
ప్రభువా, నీ దాసులమైన మేము శుభవార్త ప్రకటించాం.
ఓడ మహాపురు దాసలంగా ఇవ ప్రార్థనకి ఈనరు.
నాయనా, కాపరి లేని గొర్రెల్లాగా బిడ్డలు నిలబడిపోయారు.
ఓడ ఇంబ మన ఇంబ కాన్ని కాన్ని కచ్చన తాన్ని లేక హిల్లేసి ఇంబ ఐమిని పాస్టర్ హిల్లేసి ఇమిని చోచు హిల్లే.
వీరి మధ్యలో సేవకుడు లేడు, మందిరం లేదు నాయన. ప్రభువా, నీ సేవకుడిని ఇక్కడికి పంపించండి ప్రభువా.
మహాపురు ఇంబ నీ దాస పండితము.
ఇదిగో విస్తారమైన ప్రజలు ఉన్నారు తండ్రి.
ఇంబ ఎచ్చురో నోరమన్ను మహాపురు
చాలా ఆసక్తిగా నీ వాక్యాన్ని విన్నారు తండ్రి.
ప్రభు నీ వాక్యం ఇచ్చిన వరకు వెళ్తే మహాపురు ఇమ నీ దాస పండితము.
ఇక్కడికి నీ సేవకుడిని పంపించండి ప్రభువా. ఇక్కడ నీ రాజ్యము కట్టబడాలి ప్రభువా.
ఇమ నీ దేశమిని రాజ్యం ఆపే ప్రభు.
సిలువ జెండా ఇక్కడ ఎగరవేయబడాలి తండ్రి.
ఇమ మహాపురు నీ జెండా ఆపే ప్రభు.
మహిమ కలిగిన మందిరం ఇక్కడ కట్టబడాలి ప్రభువా.
ప్రభు ఇమ నింగే నీ మహిమ ఆపే.
నీ బలమైన కార్యాలు ఇక్కడ జరగాలి ప్రభువా.
ఇమ బెంగతి బెంగతి కార్యమింగ ఆపు
ఓ నీ కృప చూపించి బలపరచండి.
ప్రభు నీవు నెహికి సిన్నికిము.
చిన్నలు, పెద్దలు, వృద్ధులు, బాలులు అందరినీ దీవించండి.
ప్రభు కచ్చరి ఇచ్చరి బెరజానే ప్రభు ఒజ్జుకి మణుపు
యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి.
జీసావ దోరుతల ప్రార్థనకి
తండ్రి అయిన దేవుని ప్రేమ, యేసయ్య కృప, పరిశుద్ధాత్మని సన్నిధి మీకు తోడై నడిపించును గాక.
ఆమేన్.
ఆమేన్. Praise the Lord. అందరికి వందనాలు.
బెర్రతి మింగే జోహరప్పే.
చీరలు తీసుకునే వాళ్ళందరూ తీసుకోండి చీరలు.
ఓ అమ్మ మాత్ర పాట.